మిత్రులారా నమస్కారం. ఈరోజు మనము మన టాపిక్ రాబో గ్రహణం క్షత్రియ రాసులకు రణనాంది. మన టైటిల్ ఏంటంటే రాబో గ్రహణం క్షత్రియ క్షత్రియ రాసులకు రణ నాంది. ఇది ఎందుకని చెప్పాల్సి వస్తుందంటే, సో మన గ్రహణం ఉంది కదా, షష్టగ్రహ కూటమి అని అందరూ చాలామంది చెప్తున్నారు. ఇది మీనరాశిలో ఏర్పడుతుంది. అయితే అదేంటిది, మీనరాశిలో శని వచ్చాడు, మీనరాశిలో ఏర్పడితే మరి ముందున్న దానికి వెనకున్న దానికి అంతే కదా, మిగతా క్షత్రియ రాశులు అని అంటున్నారు ఏంది అని అనుకోకండి, చెప్తాను. సో అది దాదాపు ఆ గ్రహణం టైంలోనే శని ముప్పై తారీఖు గ్రహణము, ఆ ముప్పై తారీఖు ముందు రోజు రాత్రి శని ఎంటర్ అవ్వడం జరిగింది. అక్కడ శనీశ్వరుడు మీనంలోకి ఎంటర్ అవ్వడం జరిగిందనమాట. ఎంటర్ అవ్వడం ఎంటర్ అవ్వడంతోనే ఆరు గ్రహాలు ఆడికి వచ్చేసాయి. అంటే దాంతోపాటు గ్రహణం. సో షష్టగ్రహ కూటమి అనే దానికంటే కూడా గ్రహణం ఉండేది కూడా మనం ఎక్కువ ఆలోచించుకోవాలి. సో ఇది ఏంటి క్షత్రియ రాశులు? సో మన వీళ్ళు చెప్పినటువంటి రాసులుగా క్షత్రియులు శూద్రులు కాదు, వైశ్యులు కాదు. సో క్షత్రియులు అంటే జ్యోతిష్యం ప్రకారము మేషము, సింహము, ధనుస్సులో పుట్టిన వాళ్ళు అనమాట. వీళ్ళకి నిజంగానే రణనాంది. ఎందుకనంటే సో మొదటి క్షత్రియ రాశుల్లో అసలు రాశుల్లోనే మొదటిది అయినటువంటి మేషం తీసుకుందాం. మేషాన్ని తీసుకున్నట్టయితే కనుక మనకి ఈ శనీశ్వరుడు మీనంలో ఉన్నాడు కదా, ఆ గ్రహణం కానీ శనీశ్వరుడు కానీ మీనంలో ఏర్పడుతుంది కదా. సో గ్రహణం అంటే దాని ప్రభావం కొంతకాలానికి పోతుంది అనుకోండి, షష్టగ్రహ కూటమి కూడా వెళ్ళిపోతుంది అనుకోండి. కాకపోతే ఈ స్టార్టింగ్లో ఏమంటారు, ఆ ట్రిగరింగ్ స్టార్టింగ్ స్విచ్ అనమాట, అది స్టార్ట్ చేసి వెళ్ళిపోతాయి ఇవి. తర్వాత కంటిన్యూ చేసేది మన శనీశ్వరుడు అనమాట. సో ఎందుకు సో వాళ్ళకేమో ఏలినాటి శని ప్రారంభమైంది.
మీ షష్టగ్రహ కూటమి, గ్రహణము, ఉగాది ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా స్టార్టింగ్. సో వీళ్ళకి స్టార్ట్ మీకు స్టార్ట్ అయింది నాయన జాగ్రత్తగా ఉండని చెప్తుంది. సో మేషరాశి వాళ్ళకి చెప్తుంది మీకు స్టార్ట్ అయింది ఏలినాటి శని కాబట్టి. సో ఇప్పుడు వీళ్ళకి వ్యయంలో ఉన్నాడు శనీశ్వరుడు, వ్యయంలో ఉన్నాడు. వీళ్ళకి ఏంటంటే పొట్టేలు. ఈ పొట్టేలు ఎట్లుంటుందంటే ఎవరైనా వచ్చి డి అంటే డి, డి అంటే డి అంటుంది అనమాట. అట్లుంటుంది అనమాట దీని దీని వ్యవహారం. అంటే అవతల మనకంటే బలమైందా బలహీనమైందా, ఒకరున్నారా ఇద్దరున్నారా అవన్నీ చూసుకునేది లేదనమాట. డి అంటే డి అన్నమాట. దూకుడుగా వెళ్ళిపోవడం. సో ఎనర్జీ లెవెల్స్ కూడా అదే రేంజ్లో ఉంటుంది కాబట్టి సూర్యుడు సూర్యశక్తి ఉచ్చలో ఉంటుంది అక్కడ. పైగా రాశికి అధిపతి కుజుడు, ఇక చెప్పేదేముంటుంది. సో ఈయనకి వ్యయంలో శనీశ్వరుడు. ఏమి శనీశ్వరుడు అంటే ఇది ఇది ఫైటింగ్తో అయ్యే పని కాదు కదా. చాలా శనీశ్వరుడు చాలా ఓపికగా నిదానంగా స్ట్రాటజిక్గా చేస్తాడనమాట. మీకు ఇప్పుడు రిపేర్ స్టార్ట్ చేస్తాడు ఆయన. మీ వ్యక్తిత్వాన్ని మార్చడానికి ఈ ఏడున్నర సంవత్సరంలో మీ వ్యక్తిత్వాన్ని మార్చడానికి ట్రై చేస్తాడు. ఫస్ట్ ఫేజ్లో ఏం చేస్తాడు, వ్యయంలోకి వచ్చేసి అంటే మీకు నష్టాలు, నష్టం, కష్టం, తర్వాత ఆయుష్, ఒక్కోసారి ఆయుష్ కూడా ఇబ్బంది, ఒకసారి ఆరోగ్యానికి, ఇవన్నీ పెట్టేసి మీలో కొంచెం మార్పు తీసుకొస్తాడు. మార్పు తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఈ క్షత్రియ రాశులు అట్లుంటాయన్నమాట. ఒకప్పుడు చూసుకోండి, అప్పట్లో మీకు ఈ జ్యోతిష్యం అనేది రైటా రాంగా అనే దానికి కూడా మీకు హిస్టరీ చదివినా కూడా అది కనెక్ట్ అయిపోతుంది. చూడండి, మొట్టమొదటి మహాసామ్రాజ్యం అని అంటే ఎవరికి గుర్తొస్తుంది ప్రపంచంలో? అంటే మన భారతదేశము. అది పక్కన పెడితే, సో పురాణాల ప్రకారం అయితే అర్జునుడు అర్జునుడు వెళ్ళి ప్రపంచాన్ని అంతా జయించుకొని వచ్చాడు. సరే, ఆ తర్వాత మన చరిత్ర ప్రకారం వెళ్దాం, ఇతిహాసాలు కాకుండా వెళ్తే మరి అలెగ్జాండర్, ఆయన గ్రీకు ఇదైనా కానీ ఆయన పేరు పేరు ఆయన అలెగ్జాండర్ అంటారు. అక్కడి నుంచి ఆ విధంగా ఉంటాయన్నమాట. అలెగ్జాండర్ అంటే మేషరాశే.
మేషరాశి. సో వీళ్ళు ఆ విధంగా దూకుడుగా ముందుకెళ్ళేసి చేస్తారు. అయితే ఎక్కువ రోజులు నిలబడదు, ఎందుకంటే చరరాశి కదా. చరరాశి ఎక్కువ రోజులు అంతగా లాంగ్ పీరియడ్ నిలబడదు అనమాట. ఏదో అట్లా వెళ్తారు. ఇప్పుడు కూడా అవే జరుగుతుంటాయి. ఇప్పుడు కూడా డామినేట్ చేస్తుంది ప్రపంచాన్ని అనేది అమెరికా. నాకు తెలియకుండా అమెరికా అంటే మళ్ళీ మేషరాశి వస్తుంది. ఈ సైకిల్ అలా కొనసాగుతుంటుంది అనమాట. మనం ఎంత చెప్పుకున్నా జ్యోతిషం ప్రకారం మనకి అర్థమైపోతూనే ఉంటుంది ఎందుకు అమెరికా ఆ విధంగా ప్రవర్తిస్తుంది, ఆ విధంగా ఉంటుంది, యుద్ధం అంటే ఎందుకు దానికి అంత ఇష్టము. రాశి రాశి అలా ఉంటుంది కదా అట్లా. కాకపోతే దాన్ని తెలియకుండా పోయి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అన్నా కూడా మేషరాశి కదా, అంటే దానికన్నా బలహీనమైంది కానీ ఒప్పుకోదు కదా, వదిలేసి వచ్చేయాల్సి వదిలేసి వచ్చేయాల్సి వచ్చింది అనమాట. సో మేషరాశికి వ్యయంలో ఉంటాడు కాబట్టి సో మీరు కొంచెం మీకు పోరాట పటిమ ఉంది, మీకు ఎనర్జీ లెవెల్స్, మీకు ధైర్యము, సాహసాలు అన్నీ ఉన్నాయి. కానీ కొంచెం ముందు వెనకాల చూసుకొని ఓపికగా ఉండవలసిన సమయం. యుద్ధానికి నాందే, రణానికి నాందే, కానీ ఈ రణంలో ఓపిక చాలా అవసరం. అది ఈ రణము మీకు మీ ఓపిక పరీక్ష, మీ ధైర్య సాహసాలకు కాదు, మీ ఓపిక పరీక్ష అనమాట. అది మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సింది. నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి వీళ్ళకేంటంటే సహజంగానే కొంచెము లేజీగా బద్ధకంగా అనిపిస్తుంది. అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు రియాక్ట్ అవుతారు, ఫాస్ట్గా రియాక్ట్ అయిపోయేసి చాలా విగ్రస్గా రియాక్ట్ అయిపోయేసి. అంటే ఇప్పుడు ఏం చేస్తుంది సింహం, ఏం చేస్తుంది తెలిసిన ఒకేసారి వేటాడేసి కడుపు నిండా తినేస్తుంది అనమాట. తినేసి పక్కన వాటికి గుడి పడేసి వాటి ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ కూడా పనికి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటాయన్నమాట, నమ్మకమైన ఫ్రెండ్స్ ఉండవు. ఆయన పక్కన పడేసి మళ్ళా ఎప్పుడో మళ్ళీ ఎప్పుడు నిద్రలేస్తుంది అనమాట. ఇంక రెస్ట్లో ఉంటుంది అది. సో సడన్గా ప్రమాదాలు రావచ్చు. అది ఇప్పుడు ఎనిమిది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమైన, గ్రహణమైన, ఉగాది స్టార్ట్ అయ్యేది, శనీశ్వరుడు ఎంటర్ అయిందని కూడా ఎనిమిది సడన్గా ప్రమాదాలు రావచ్చు. ఆ సడన్ రియాక్షన్ కెపాసిటీ ఉంటుంది సింహరాశి వాళ్ళకి, కానీ అలర్ట్గా ఉండాలి. ప్రమాదం ఏ రూపంలో రావచ్చు, దూకుడుగా ముందుకెళ్ళకూడదు, ఆచితూచి అడుగేయాలి. ఓపికతో సంయమనం పాటించి ఒకటికి రెండుసార్లు ఆలోచించి ముందుకెళ్ళాలి సింహరాశి వాళ్ళకి.
అది సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించుకొని, సో ధనస్థానాన్ని కూడా చూస్తుంది కాబట్టి శనీశ్వరుడు, సో డబ్బు విషయంలో రెండో ఇల్లు అంటే కుటుంబ స్థానం, ధనస్థానం, ఆహార స్థానం, వాక్ స్థానం, సో వీటన్నిటిలో కొంచెం జాగ్రత్తగా ఉండి. ఎనిమిదో ఇల్లు అంటే ఇక ఎయిత్ హెల్త్ సంబంధించిన ఇది, భార్యకు సంబంధించిన డబ్బు, వాళ్ళ ఇల్లు, ఆస్తులు, అలాంటి వాటిల్లో ప్రయాణాలు, ఇలాంటి వాటిల్లో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. నెక్స్ట్ పోతే ధనుస్సు. ధనుస్సుకి సహజంగా ధనుస్సుకి ఏంటంటే కొంచెం ఈ రెండు రాశుల కంటే కొంచెం తెలివైన రాశి అనమాట. లాస్ట్ది కదా, వచ్చే కొద్దిగా ఎనర్జీ ఉండే కొద్దిగా ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతుంటాయి, తెలివి పెరుగుతూ వస్తుంది అనమాట. వీళ్ళు క్షత్రియ రాశి కాకపోతే వీళ్ళు కొంచెం తెలివిగా, స్కిల్డ్గా, ఫోకస్డ్గా ముందుకెళ్తారనమాట. వీళ్ళకి నాలుగో ఇంట్లో అంటే మీ ఇంట్లో, మీ మనసులో, మీ ఒంట్లో. సో ఇది మళ్ళీ పదో ఇల్లు కూడా చూస్తుంది కాబట్టి జాబ్లో అంటే టెంపరీగా ఒకటి రెండు సంవత్సరాలు గురువు మార్పులు, రాహుకేతుల మార్పులు బాగున్నా కానీ ఓవరాల్గా ఈ నాలుగో ఇంట్లో శని ఉన్నంత వరకు మనం చేయాల్సింది ఏంటంటే ఆకస్మిక అవమానాలు అన్నమాట. నాలుగు అర్ధాష్టం శని, మనశ్శాంతి లేకపోవడం. అది పదో ఇల్లు అంటే మీ ప్రిస్టేజ్ కదా, మీ ప్రిస్టేజ్కి ఆపోజిట్ శని. అదే సప్తమంలో వచ్చినప్పుడు కూడా అదే జరుగుద్ది. సప్తమం అంటే కూడా మీరు మీ ఒక్కతనం కదా, మీకు ఆపోజిట్. జాగ్రత్తగా మీ గృహం విషయంలో, మీ ప్రాపర్టీస్ విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఇది కనిపించేస్తుంది మనకి. మేషరాశి, అలెగ్జాండరు, అర్జునుడు, తర్వాత మహాసామ్రాజ్యం సింహరాశి, మంగోల్ మంగోల్ సామ్రాజ్యం. చరిత్రలో రికార్డ్ అయిన వాటిలో అలెగ్జాండర్ సామ్రాజ్యం తర్వాత ఆయన ఆయనకంటే పెద్ద సామ్రాజ్యం నిర్మించాడు ఎవరు? మంగోల్స్, అంటే మంగోల్ రాజ్యం. మంగోల్స్, మొఘళ్ళు కూడా వచ్చేసారు. మొఘళ్ళు అనే పేరుతో ఇండియాకి వచ్చారు వాళ్ళు. ధనుసు చూడండి, ధనుసు అంటే బ్రిటిష్. బ్రిటిష్ చూడండి, అందరికంటే పెద్ద సామ్రాజ్యం నిర్మించారు బ్రిటిష్. అంటే తెలివి, దాని తెలివి పెరిగిపోతుంది కదా. సో ఫోర్స్ తక్కువ ఉంటుంది, తెలివి ఎక్కువ ఉంటుంది అట్లా. సో మళ్ళీ బ్రిటిష్ సామ్రాజ్యం అంతరించిపోయే లోపల మళ్ళీ ఏమైంది, మళ్ళీ అమెరికా, మళ్ళీ మళ్ళీ మేషం స్టార్ట్. ఈ సైకిల్ అట్లా రొటేట్ అవుతూ ఉంటుంది అన్నమాట.
సో వీళ్ళని అపోజ్ చేయడానికి మళ్ళీ వీళ్ళకి ఆపోజిట్గా ఉండేవాళ్ళు, అమెరికాకి ఆపోజిట్, మేషానికి ఆపోజిట్ ఏంటి? తులారాశి అంటే రష్యా. రష్యా రష్యా అంటే ఎవరైనా జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి తెలుసు, రష్యా అంటే తులారాశి కిందకి వస్తుంది, ఆ నామ నక్షత్రం. అట్లే అలెగ్జాండర్, అలెగ్జాండర్ తర్వాత ఎవరు విజృంభించారు? మళ్ళీ రోమన్లు, రోమన్ సామ్రాజ్యం వచ్చింది మళ్ళీ. అట్లా అట్లా బ్రిటిష్ సామ్రాజ్యాలకి వాళ్ళకి ఆపోజిట్గా కూటమి ఏర్పడింది. సో ఆ విధంగా ఈ సైకిల్ రొటేషన్ అవుతూ ఉంటుంది. అయితే ఎంత పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా ఉండాలి, పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఈ గురువుకు తెలుసు వీళ్ళు క్షత్రియ రాసులు అంటే ఎంతో కొంత ఉన్న రాసుల్లో పది మంది కోసం పోరాడే రాసులు అనమాట ఇవి. కొంచెం స్వార్థము, కొంచెం కోపగుణం ఎక్కువ ఉన్నా, దూకుడు స్వభావము, అహంకారము కొంత ఎక్కువ ఉన్నా కానీ ఇలా పాజిటివ్ నేచర్ ఏంటంటే పది మంది కోసం పోరాడి ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడతారు అంటే వీళ్ళు. వాళ్ళ దేశాన్ని రక్షించుకునే, వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని రక్షించుకునే దానికి సిద్ధపడతారు. అట్లా ఆ డామినేటింగ్ నేచర్ ఉన్నా కూడా. అందుకోసం పది మంది కోసం పాకులాడతారు కాబట్టి గురువు ఏం చేశాడంటే వీళ్ళకి టాక్టికల్గా ఇట్లా ధనుస్సుకి మీనానికి అధిపతిలో కూర్చునేసాడు అట్లా అన్నమాట. ఇప్పుడు ధనుస్సు అనేది మళ్ళీ చెప్పుకుందాము. సో మీనానికి అధిపతి అయిపోయాడు. ఏమైపోయింది? మీనానికి అధిపతి అంటే ఇప్పుడు మేషరాశికి వ్యయం, వేద వ్యయాధిపతి అంటే వీళ్ళకి వ్యయం ఉంటుంది. ఎందుకు ఉంటుంది? వీళ్ళకి దూకుడు ఎక్కువ కాబట్టి అల్పాయుషు, వ్యయము, నష్టము, కష్టము ఉంటుంది. ఉన్నప్పుడు కూడా ఆయన ఆయనే ఆ స్థానానికి అధిపతి అయిపోయాడు కదా. సో గురువు అనేవాడు వీళ్ళని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తున్నాడు చూడండి. సో గురువు అంటే కొంచెం అదృష్టం. సో అదృష్ట స్థానాధిపతి ఈ పాప స్థానాలకు అధిపతి అయి కూర్చున్నాడు. సో ఏమైపోయింది? అక్కడ న్యూట్రల్ చేసేసాడు అక్కడ. సో ఎంతో కొంత లక్, ఆ దురదృష్టం కూడా అదృష్టం ఇస్తాడనమాట. ఎంత కష్టంలో అయినా ఒక అదృష్టం ఇస్తాడనమాట. అట్లా ఆ విధంగా వీళ్ళని. సో మీకు కొట్టే టైంలో మీ వాడే ఇప్పుడు మిమ్మల్ని కొట్టాలి, పోలీస్ స్టేషన్లో పోయారు, మనం కొట్టాలనుకో, మీ వాడే నీ ఫ్రెండే వచ్చినాడు అనుకోండి, మీ గురువే నేను కొట్టే బాధ్యత మీ గురువే తీసుకున్నాడు అనుకో, ఏం చేస్తాడు? కొట్టాలి, కొడతాడు, కానీ కొంచెం ప్రాణాలు పోకుండా కొంచెం నొప్పులు తక్కువ ఉండేటట్టుగా ప్రొటెక్ట్ చేస్తారు అనమాట. అట్లా వీళ్ళు ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చిందంటే వీళ్ళు కొంచెం పది మంది కోసం రక్షించడానికి ప్రయత్నిస్తారు కాబట్టి. సో సింహరాశికి కూడా చూడండి, అష్టమాధిపతి ఈయనకి అష్టమం అంటే ఈయన కొంచెం లేజీ కదా, అష్టమం అంటే సడన్గా వచ్చేటువంటి ప్రమాదాలు. సో ఈయనే గురువే ప్రమాదాలను ఇస్తాడు. సో ఆయనే రియలైజేషన్. సో ఆ ప్రమాదాలను ఇచ్చి రియలైజ్ అయ్యేటట్టుగా చేస్తాడనమాట. సో జాగ్రత్తగా ఉండు నువ్వు, ఇలాంటి ప్రమాదం ఇంతకంటే భయంకరమైన ప్రమాదాలు సిద్ధపరుస్తాడు, వాళ్ళకి తెలియకుండానే సిద్ధపరుస్తాడు అనమాట. అలాగే ధనుసుకు ధనుసుకి ఏంటంటే వీళ్ళు బాగా తెలివైన వాళ్ళు కదా. సో వీళ్ళు నాలుగు సుఖ సుఖం తెలివైన వాళ్ళు కాబట్టి కొంచెం వీళ్ళకంటే వీళ్ళు మిగతా రెండు రాసులు ఎంతో కష్టపడినా అంత సుఖపడలేవు. ఏమి మేషం సుఖపడినా కానీ మానసికమైన తృప్తే. అట్లా సింహానికి అసలు లేదు. నాలుగో స్థానాధిపతి కుజుడు కదా, ఇంట్లో కూడా లేదు, మనశ్శాంతి ఉండదు వీళ్ళకి. అట్లా ఇంకా ధనుస్సుకి వీళ్ళు కొంచెం జ్ఞానులు కదా, వీళ్ళు ధనుస్సు రాశికి అధిపతే గురువు కదా, వీళ్ళకి రాశికి అధిపతి గురువే. సో నాలుగు అంటే కొంచెం సుఖస్థానం కాబట్టి అందుకే అర్ధాష్టమ శని ఇచ్చాడు. ఎక్కువగా సుఖపడాకు, లేయి నిద్రలేయి, నీ తెలివి బాగానే ఉంది కానీ జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఆ విధంగా. సో మీనరాశి రూపంలో ఈ క్షత్రియ రాశుల్ని ఇండైరెక్ట్గా గురువు అనేవాడు. సో ఆ ప్లేస్లోకి శని వచ్చినా ఎవరు వచ్చినా స్థానమే గురువు స్థానం కాబట్టి ఆ ఇల్లే గురువుది కదా. సో ఆయన ఇంటికి అధిపతిని కాదని వాళ్ళు ఎక్కువగా హింసించలేరన్నమాట, ఏ క్రూర గ్రహాలు వచ్చినా కానీ. సో ఆ విధంగా గురువు అనేవాడు వీళ్ళకి రక్షణ కవచంలాగా, కుజుడు పోరాటం ఇస్తే ఈయన ప్రొటెక్షన్, గురువు అనేవాడు ప్రొటెక్షన్ ఇస్తున్నాడు. చూసారా క్షత్రియ రాశులకి ఏ విధంగా ఉంటుందనేది. కుజుడేమో క్షత్రియ రాశికి పోరాటము శక్తిని ఇచ్చే స్థానాల్లో ఉంటే, ఈయనేమో ప్రొటెక్షన్ స్థానాల్లో ఉంటాడు, ప్రొటెక్షన్ ఇస్తాడనమాట. రాసుల పరంగా, రాశి పరంగా రాశి తీసుకో. ఇది మిత్రులారా క్షత్రియులకి ఇబ్బందిగా ఉంటుంది. కానీ గురువు గురువుని తలుచుకోవడం, పది మందికి షెల్టర్, ఏదైనా ఎవరైనా కొంచెం ఇల్లు ఇల్లు లేక ఇబ్బంది పడిన వారికి హెల్ప్ చేయడం, లేదా ఎవరైనా వచ్చినారు జర్నీలో, లేదా మీ ఇంటికి ఎవరైనా అనుకోకుండా ఎవరైనా వచ్చి అతిథి వచ్చినా, మనిషి అంటే మనిషే కాదు, ఏదైనా తెలియకుండా ఏదో పక్షి వచ్చినా జంతువు వచ్చినా దానికి కొంచెం కొంచెం నీళ్ళని కొంచెం సేపు బతకనిచ్చి వెంటనే తరిమేయకుండా కొంచెం కడుపు నిండా పెట్టి పంపించి, ఇది గురువు కారకాలు అనమాట. ఇవన్నీ కాస్త ఆదరించడం అనమాట. సో ఇంటి ఇంట్లో అన్నం పెట్టడము, వాళ్ళకి రెస్ట్ ఇవ్వడము, అలాగే శని వృద్ధులు, ముసలి వాళ్ళని వాళ్ళని రెస్పెక్ట్ చేసి ఆ నల్ల జంతువుల్ని, నల్ల వస్తువుల్ని కొంచెం జాగ్రత్తగా గౌరవించుకుంటా ఉంటే మీకు ఇందులో నుంచి బయటపడచ్చు. ఏదైనా మంచికే జరుగుతుంది. ఎందుకంటే ఆ శనీశ్వరుడు గురువు రాశిలోనే ఉన్నాడు కాబట్టి సో మొత్తానికైతే మీకు జ్ఞానం కూడా వస్తుంది అన్నమాట. సో గురువు రాశిలోకే శని ఎంటర్ అయ్యాడు కాబట్టి ఈయన ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇస్తాడు శని. సో గురువు చెప్పింది మీరు ఇప్పుడు తెలుసుకుంటారు అన్నమాట. నిజమే, అనుభవపూర్వకంగా వస్తుందన్నమాట ఇప్పుడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. స్వస్తి.